రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పద్నాలుగు వేల మంది పిల్లలు చనిపోబోతున్నారు అని హెచ్చరిక అయితే జారీ అయింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నలభై ఎనిమిది గంటల్లో పద్నాలుగు వేల మంది చిన్నారులు అయితే మృతి చెందబోతున్నారంటూ సంచలన హెచ్చరిక జారీ అయింది. వివరాలు చూస్తే గాజాలోని ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ వేలాది మంది తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ముఖ్యంగా అభం శుభం తెలియని వేలాది మంది పసివాళ్లు యుద్ధంలో మరణిస్తున్నారు. ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి స్పష్టం చేసింది. యుద్ధంతో పాటు అక్కడ పిల్లలకు ఆహారం దొరకకపోవడం వల్ల అనేక వేల మంది శిశువులు చనిపోతున్నారని తెలిపింది. మరో నలభై ఎనిమిది గంటల్లో వారికి ఆహారం అందకపోతే పద్నాలుగు వేల మంది పసివాళ్లు మరణించే అవకాశం ఉంది అంటూ ఐరాస ఆందోళన వ్యక్తం చేసింది. గడిచిన పదకొండు వారాలుగా ఇజ్రాయెల్ నిర్బంధంలో ఉన్న పాలస్తీనా భూభాగంలోకి పరిమిత సహాయాన్ని మాత్రమే అనుమతిస్తున్నారు. దీంతో పిల్లలకు ఆహారం అందటం లేదు. ఇదే విషయమై U N హ్యూమనే humanitarian chief Tom Fletcher మాట్లాడుతూ సోమవారం నాడు కేవలం ఐదు ట్రక్కుల సహాయక సామాగ్రి శిశు శిశువుల కోసం ఆహారంతో గాజాలోకి అయితే ప్రవేశించాయి. కానీ ఇది చాలా చిన్న మొత్తమని, అక్కడ అవసరమైన ఆహారం చేరడం లేదని ఆయన వెల్లడించారు. మేము వారికి సహాయం చేయకపోతే పోషకాహార లోపంతో బాధపడుతున్న తల్లులు వారి పిల్లలకు ఆహారం ఇవ్వలేరు. అలా జరిగితే రానున్న నలభై ఎనిమిది గంటల్లో పద్నాలుగు వేల మంది చిన్నారులు మరణిస్తారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కాగా పాలస్తీనాలోని సామాన్య ప్రజలకు, పిల్లలకు యుఎన్ మానవతా సహాయం అందకుండా ఇజ్రాయెల్ అడ్డుకోవడాన్ని బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా ఖండించాయి. ఇజ్రాయెల్ తన చర్యలను ఆపకపోతే ఉమ్మడి చర్య తీసుకుంటామంటూ హెచ్చరించాయి. ఇజ్రాయెల్ సహాయాన్ని అడ్డుకోవడం, నెతన్యాహు ప్రభుత్వంలోని మంత్రులు పాలస్తీనా పట్ల బెదిరింపు వ్యాఖ్యలు చేయడాన్ని అందరూ ఆయా దేశాల నాయకులైతే ఖండించారు.